Hello everyone, Maredumilli trip సిరీస్ని అయితే కంటిన్యూ చేస్తున్నానండి. ఇది వచ్చేసి మేము గుడిసెకి వెళ్తున్నాం అనమాట. ఎర్లీ మార్నింగ్ ఫోర్కే బయలుదేరామండి, ఎందుకంటే సన్ రైజ్ని చూడాలి అనేసి. మోదుగులగూడెం వాటర్ ఫాల్స్ దగ్గర నుంచి మేము ఈవినింగ్ టైంలోనే ఇంకా మారేడుమిల్లి చేరుకున్నాము. ఎందుకు అంటే గుడిసె దగ్గరికి వెళ్ళాలి అనేసి. ఇక్కడ నుంచి అయితేనే వెహికల్స్ ఉంటాయండి మారేడుమిల్లి నుంచి. అందులోనూ ఎర్లీ మార్నింగే బయలుదేరాలి. గుడిసె అనే ప్లేస్కి వెళ్ళాలి అని అంటే కంపల్సరీగా అక్కడైతే స్పెసిఫిక్గా వెహికల్స్ ఉంటాయండి, ఆ వెహికల్స్లోనే వెళ్ళాలి. మన వెహికల్స్ని అయితే ఎలో చేయరు. అందులోనూ డ్రైవింగ్ చేయడం కూడా చాలా కష్టం అండి మన వెహికల్స్లో అయితే. అక్కడైతే స్పెసిఫిక్గా వెహికల్స్ ఉన్నాయన్నమాట, దాంట్లోనే వెళ్ళాలి. మాకైతే సెవెన్ థౌజండ్ ఛార్జ్ చేశారు. అడ్వెంచర్స్ అంటే ఇష్టపడే వాళ్ళకైతే ఇదైతే బాగా నచ్చుతుందండి ఈ జర్నీ అయితే. మేమైతే చాలా భయపడ్డాము. ఆ కొండల పక్క నుంచి రోడ్డు పక్క నుండి వెళ్తుంటే అసలు ఎంత భయంకరంగా ఉందో, రోడ్స్ కూడా కరెక్ట్గా లేవు. గుడిసె పైన లొకేషన్స్ ఎలా ఉన్నాయి అనేది నెక్స్ట్ షార్ట్లో అయితే అప్లోడ్ చేస్తాను.